S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శిపట్నంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ గ్రౌండ్లో శనివారం ఉదయం ఉత్సాహపూరిత వాతావరణంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మరియు అధికారులు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు, కూటమి నేతలు, మహిళలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ఆరోగ్యమైన సమాజం సాధించాలన్న లక్ష్యంతో గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ ఆలోచనల రూపకల్పనే నేడు దేశవ్యాప్తంగా ఊరూరా యోగా ఒక కార్యక్రమంగా, ఒక ఉద్యమం లాగా జరుపుకోగలిగామన్నారు. విశాఖపట్నంలో మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సారథ్యంలో గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ పాల్గొన్న యోగాంధ్ర గిన్నీస్ రికార్డ్ సాధించే విధంగా ఐదు లక్షల మంది యోగాలో పాల్గొన్నారు. అంటే వారి స్ఫూర్తి అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచిందన్నారు. అదే స్ఫూర్తితో మనం దర్శిపట్నంలో కూడా ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా అందరి భాగస్వామ్యంతో విజయవంతంగా యోగా డేను జరుపుకున్నామన్నారు. అదే స్ఫూర్తితో ప్రతిరోజు యోగా చేసి మన కుటుంబం, మన సమాజం ఆరోగ్యంగా ఉండేందుకు ప్రజలు చైతన్యంతో ముందుకు రావాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పిలుపునిచ్చారు. ఆరోగ్యం అనేది ఎంతో ప్రాధాన్యతతో కూడిందని ఆమె వివరించారు. మన కుటుంబంలో మనమందరం ఆరోగ్యంగా ఉంటే సమాజం ఆరోగ్యంగా ఉంటుందని, సమసమాజ స్థాపన సాధించాలన్న లక్ష్యంతో మన ఎన్డీఏ కూటమి నేతలు చేస్తున్న కృషికి మనందరి సహకారం అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో పాటు టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మాజీ శాసనసభ్యులు Narapusetti Paparao, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi municipal chairman Narapusetti Pichaiah, Darsi circle C I Ramarao, Darsi మండల M R O Shravan Kumar, Darsi municipal commissioner Maheswararao, Jhansi hospital అధినేత కోటిరెడ్డి, దర్శి మండల టీడీపీ అధ్యక్షులు మారెల్ల వెంకటేశ్వర్లు, దర్శి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి మాడపాకులు శ్రీనివాసరావు, బీజేపీ నాయకులు తిండి నారాయణ రెడ్డి, దర్శి టౌన్ టీడీపీ అధ్యక్షులు చిన్న, ఉపాధ్యక్షులు, స్వచ్ఛంద సంస్థలు, స్కూల్ విద్యార్థులు, మహిళలు, వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
और मेरे प्यारे भाई और बहनों, आप सबको नमस्कार। देश और दुनिया भर के सभी लोगों को।
Ready, one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. Relax. నిదానంగా చేతులు కిందకి, కాళ్ళు.
నమస్కారం. ఇవాళ జూన్ ట్వంటీ ఫస్ట్న లెవెన్త్ ఇంటర్నేషనల్ యోగా డే జరుపుకోవడం, ముందుగా మోదీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ June twenty first yoga day జరుపుకుందామని ప్రతిపాదించి ఇవాళ లెవెన్త్ ఇంటర్నేషనల్ డే మనం ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవటం, అట్లాగే ఇవాళ మోదీ గారు మన రాష్ట్రం రావటం, చంద్రబాబు నాయుడు గారు ఒక విషయం మీద దృష్టి పెడితే, ఆయన ఫోకస్ చేస్తే అది అయ్యేదాకా వదలరు అనే దానికి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్. అందరినీ ఒక కొన్ని రోజులుగా ప్రాక్టీస్ చేపిస్తూ అందరినీ వాళ్ళ ఈవెంట్లో పాల్గొనేలాగా గిన్నెస్ రికార్డ్ సాధించడానికి ఎంతో కృషి చేశారు. అట్లాగే ఇవాళ మేము దర్శి నియోజకవర్గాల్లో అదే స్ఫూర్తితో ఇంటర్నేషనల్ యోగా డే ఇక్కడ సుమారుగా ఒక వెయ్యి మందితో మహిళలు, పిల్లలు, స్కూల్ పిల్లలు, పెద్దలు అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. యోగా అనేది మన శరీరానికే కాదు, మన మనసుకు కూడా ఎంతో ప్రశాంతతనిస్తుంది. మన హెల్త్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం ఇప్పుడు అందరము. మనం అందరం మన పిల్లలకు కూడా హెల్త్ యొక్క ఇంపార్టెన్స్, అట్లాగే యోగా యొక్క ఇంపార్టెన్స్ తెలియజేయాలి. అందరూ కూడా రోజులో ఒక కొంత సమయం, కనీసం ఒక పది నుండి ఇరవై నిమిషాలైనా మనం వ్యాయామం కానీ యోగా కానీ కేటాయిస్తే మన హెల్త్ చాలా బాగుంటుంది. ఇంత మన అందరి గురించి ఆలోచించి ఈ యోగా డేని ఇంత సక్సెస్ఫుల్గా జరుపుతూ అందరూ హెల్దీ సొసైటీ ఉండాలని తపన పడే నరేంద్ర మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇవాళ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, నమస్కారాలు.